Hi friends, welcome to Sandeep three sixty Vlogs. ఈరోజు వీడియోలో మనం ఒక డిఫరెంట్ ఫ్లవర్ క్యాండిల్ అయితే చూడబోతున్నాము. ఇది రిటర్న్ గిఫ్ట్స్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే నేను డీటెయిల్ వీడియో చేయట్లేదండి, సింపుల్గా మీకు దీని లుక్ ఎలా ఉంటుంది, దీంట్లో ఏమేమి మెటీరియల్ యూస్ చేసామని చెప్తాను. సో మెయిన్ కంటైనర్ అయితే ఇది. ఈ గ్లాస్ కంటైనర్లో మనకు విక్ ప్లస్ దాంట్లో మనకి ఫ్లవర్ అనేది వస్తుంది. ఈ ఫ్లవర్ ఇంకా నేను రెడీ చేయలేదు, ఫైనల్ మొత్తం రెడీ చేసిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను ఎలా ప్లేస్ చేశాను ఏంటి అనేది. సో ఇప్పుడు నేను వ్యాక్స్ అయితే మెల్ట్ చేసేసుకున్నాను. మెల్ట్ చేసిన వ్యాక్స్ని దీంట్లో పోస్తున్నాను చూడండి. ఈ విక్ అయితే ఒత్తి ఏదైతే ఉందో దీన్ని మనం మిడిల్లో ప్లేస్ చేసుకోవాలి. ఇది వన్స్ హార్డ్ అయిపోయిన తర్వాత ఈ ఫ్లవర్ డిజైన్ని మనం చేసుకుంటాము. కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను ఎందుకంటే మెయిన్ వీడియో వేరే ఉంది, ఆ దాంట్లో మీరు చూడొచ్చు. సో ఇప్పుడు మనం ఇక్కడ వ్యాక్స్ అనేది దీంట్లో పోసుకున్నాము. ఇది హార్డ్ అయ్యే లోపే మనం ఫ్లవర్ని కూడా రెడీ చేసుకోవాలి. లైట్గా వ్యాక్స్ తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మిడిల్లో మనకి కొంచెం మాత్రం వ్యాక్స్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. దాని చుట్టూ పింక్ కలర్ పెటల్స్ అనేవి పింక్ కలర్ రావాలి కాబట్టి ఆ పెటల్స్ కన్నిటి కూడా నేను పింక్ కలర్ యూస్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను పైన పెటల్స్కి పింక్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. గ్లాస్లో ప్యూర్ వ్యాక్స్ పోసాము, దీంట్లో కలర్ వ్యాక్స్. ఇవి రెండింటి మనం వన్స్ హార్డ్ అయిపోయిన తర్వాత, అంటే కూల్ స్టేట్కి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి కలర్స్ అనేవి చేంజ్ అయిపోతాయి. అప్పుడు మనకు ఒక బ్యూటిఫుల్ గ్లాస్ జార్ క్యాండిల్ అనేది రెడీ అయిపోతుంది. సో దీనిలో మనకి అరోమాటిక్ ఫ్లేవర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ ఏమి అరోమాటిక్ ఫ్లేవర్స్ అనేవి యాడ్ చేయలేదు. ఇలా మనకి నచ్చిన విధంగా కస్టమైజ్ చేసుకోవచ్చు. డీటెయిల్ వీడియో అయితే డిస్క్రిప్షన్లో ఉందండి, మీరు దాంట్లో చూస్తే కనుక ఇంకా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మనకి ముందుగా అయితే ఫ్లవర్ అయితే హార్డ్ అయిపోయింది. దీన్ని ఒకసారి మీకు డిజైన్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి పింక్ కలర్ యూస్ చేసాము. సో ఒకసారి మీకు ఈ మోల్డ్ అంతా కూడా మనం ఇట్లా కొద్దిగా దూరం చేసుకోవాలి ముందుగా. సో చేసుకున్న తర్వాత మనం ఇలా అన్నట్టయితే కనుక, సో చూసారు కదా, ముందుగా మనం వైట్ కలర్ వేసాము, అది మనకి మధ్యలో డిజైన్ లాగా, చుట్టూ పింక్ యూస్ చేశాను. సో ఈ విధంగా మనకి ఫ్లవర్ రావడం జరిగింది. ఇది ఫ్లవర్ మోల్డ్. ఫైనల్లీ మనకైతే వ్యాక్స్ అనేది హార్డ్ అయింది. అట్ the same time మనకి ఫ్లవర్ కూడా రెడీ అయింది. ఈ ఫ్లవర్కి ఏంటంటే మనకి హోల్ అనేది ఉండదండి, మనమే హోల్ చేసుకుంటాము. హోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న ఒత్తికి దీన్ని మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ సెట్ చేసుకోవాలి, ఇలా టైట్గా లాగి. గ్లాస్ ఫ్లవర్ క్యాండిల్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత లుక్ అనేది వచ్చిందో మనకి ఇక్కడ. అయితే ఎప్పుడైనా సరే ఈ వ్యాక్సెస్ని మనం మెల్ట్ చేసుకునేటప్పుడు కానీ వీటిని యూస్ చేసేటప్పుడు కొన్ని టెంపరేచర్స్, కొన్ని క్వాంటిటీస్ ఇవన్నీ ఉంటాయండి. సో అవి ఎలా చేయాలి ఏంటనే డీటెయిల్గా ఒక వీడియో చేసాము, అది డిస్క్రిప్షన్లో ఉంది. సో ఎవరైతే ఇంటి దగ్గరే ఉండి క్యాండిల్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారో ఈ విధంగా, సో చూసారు కదా మీకు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో ఇక్కడ మనకి. ఇక్కడ మనకి గ్లాస్ జారు ప్లస్ లోపల వ్యాక్స్ కలర్స్ని బట్టి మనకి డీటెయిలింగ్ వస్తుందండి. అయితే ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటారో, స్టార్ట్ చేయాలనుకుంటే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి తక్కువ బడ్జెట్లో ప్రజెంట్ ఇవి చాలా ట్రెండింగ్ రన్ అవుతున్నాయి అన్నమాట. సో ఆ జరిగే అకేషన్ని బట్టి థీమ్లా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. లైక్ బర్త్డే జరుగుతుంది అనుకోండి, బర్త్డే కేక్ థీమ్ అని, లేకపోతే చిన్నపిల్లలది ఏదైనా ఉంటే కనుక చిన్న పిల్లల థీమ్ కానీ, సో ఇలా మనకి చాలా రకాలుగా అయితే ఉన్నాయి. సో దీన్ని కొద్దిగా క్రియేటివ్గా అలవాటు చేసుకున్నట్టే కనుక మీకు మంచి బిజినెస్ అవుతుంది. సో దాని గురించి ఫుల్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో నేను వీడియో లింక్ అని చెప్పాను కదా, సో ఆ లింక్లో క్లియర్గా మీకు ప్రతి ఒక్క పాయింట్ ఉంటుందన్నమాట. సో ఇలాగా మీరు మీ క్రియేటివిటీని యాడ్ చేసుకొని మీ సర్కిల్లో దీన్ని ప్రమోట్ చేసుకుంటూ బిజినెస్ని రన్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్, అంటే లైక్ మనకి ఫైవ్ టు ఎయిట్ థౌజండ్లోనే స్టార్ట్ చేసుకోవచ్చు. ముందుగా మనం చిన్న చిన్నగా చిన్నగా స్టార్ట్ చేసుకొని మనం ఎలా చేయాలి ఏంటి అనేది ఒక ఐడియా వచ్చిన తర్వాత నెక్స్ట్ మీరు పబ్లిసిటీ చేసుకొని సేల్స్ అనేవి తెచ్చుకోవచ్చు అనమాట. సో ఇలా మనకి చాలా కలర్స్ ఉంటాయి. ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. మల్టిపుల్ కలర్స్ అనేవి మనం క్రియేట్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక థీమ్ క్రియేట్ చేయొచ్చు. దీంట్లో ఇక్కడ మనకి ఇప్పుడు చూస్తే ఇదంతా వైట్ కలర్ లైక్ మిల్క్ లా ఉంది కదా, సో మిల్క్ లా కాకుండా దీంట్లో జెల్ వ్యాక్స్ కూడా ఉంటుంది. అలాగా చాలా అంటే చాలా క్రియేటివిటీగా చేసుకోవచ్చు. అవన్నీ మీకు అవైలబుల్ ఉన్నాయి. సో డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇచ్చాను, దాన్ని ఫాలో అవ్వండి మీరు. అక్కడ నుంచి మీరు ప్రతి ఒక్క పాయింట్ని తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం SanDeep three sixty Vlogsని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.